అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఐర్లాండ్లోని టూమ్లోని Bon Secours Mother and Baby హోంలో 1925 నుంచి 1961 మధ్య కాలంలో 796 మంది శిశువుల మృతదేహాలను సెప్టిక్ ట్యాంక్లో రహస్యంగా పడవేసిన దారుణ ఘటన ప్రపంచవ్యాప్తంగా దిగ్భ్రాంతి కలిగించింది. స్థానిక చరిత్రకారిణి కేథరిన్ కార్లెస్ ఈ అమానుష చర్యను వెలుగులోకి తెచ్చారు. ఆమె పరిశోధనలో 796 శిశువుల మరణ ధృవీకరణ పత్రాలను కనుగొన్నప్పటికీ వారి సమాధుల ఆధారాలు లభించలేదు. లోతైన దర్యాప్తులో ఈ శిశువుల మృతదేహాలను బోన్ సెకూర్ కాన్వెంట్ ప్రాంగణంలోని ఒక డీకమిషన్ సెప్టిక్ ట్యాంక్లోని 20 గదులలో 17లో పడవేసినట్లు 2017లో తవ్వకాల ద్వారా ధృవీకరించబడింది. ఈ శిశువులు 35 గర్భస్థ వారాల నుంచి 3 సంవత్సరాల వయస్సు వరకు వివిధ వయస్సుల వారుగా గుర్తించబడ్డారు. మరణ కారణాలలో పోషకాహార లోపం, క్షయ, మీజిల్స్, ఇన్ఫ్లుయెంజా, వూపింగ్ కఫ్ వంటివి ఉన్నాయి. నేపథ్యం: బోన్ సెకూర్ సిస్టర్స్ నడిపిన Saint Mary's Mother and Baby Home పెళ్లికాని తల్లులు మరియు వారి పిల్లల కోసం 1925 నుంచి 1961 వరకు నడిచింది. అప్పటి ఐరిష్ సమాజంలో పెళ్లికాని తల్లులు సామాజిక బహిష్కరణకు గురయ్యేవారు. వారి కుటుంబాలు వారిని తిరస్కరించేవి. ఈ హోంలలో తల్లులు బలవంతంగా శ్రమకు గురవుతూ వారి పిల్లలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యేవారు. శిశువులు అధిక మరణ రేటుతో చనిపోయేవారు. చాలామంది శిశువులను అక్రమంగా దత్తతకు ఇచ్చేవారు. కొందరి తల్లులకు తమ పిల్లలు చనిపోయినట్లు తప్పుడు సమాచారం ఇచ్చేవారు. వెలుగులోకి వచ్చిన ఘటన: 1975లో ఇద్దరు బాలురు ఈ స్థలంలో ఆడుకుంటూ మానవ అస్థిపంజరాలను కనుగొన్నప్పటికీ అధికారులు దానిని 1840ల ఆకలి మరణాలుగా భావించి పట్టించుకోలేదు. కాని కేథరిన్ కార్లస్ 2012లో స్థానిక జర్నల్లో ప్రచురించిన ఆర్టికల్ 2014లో ఐరిష్ మెయిల్ ఆన్ సండేలో 800 శిశువుల Mass Grave శీర్షికతో వార్తగా మారి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ప్రభుత్వ మరియు చర్చి స్పందన: 2015లో ఐరిష్ ప్రభుత్వం Mother and Baby Homes Commission of ఇన్వెస్టిగేషన్ను ఏర్పాటు చేసింది. దీనికి న్యాయమూర్తి ఇవోన్నే మర్ఫీ నేతృత్వం వహించారు. 2017లో తవ్వకాలు సెప్టిక్ ట్యాంక్లో శిశు అవశేషాలను ధృవీకరించాయి. 2021లో బోన్ సెకూర్ సిస్టర్స్ తమ నిర్లక్ష్యానికి క్షమాపణలు చెప్పాయి. ఐరిష్ ప్రభుత్వం కూడా క్షమాపణ చెప్పి బాధితులకు పరిహారం ప్రకటించింది.
తవ్వకాలు మరియు ప్రస్తుత పరిస్థితి. 2022లో ఇన్స్టిట్యూషనల్ బరియల్స్ యాక్ట్ ఆమోదంతో జులై 14, 2025 నుంచి పూర్తి స్థాయి తవ్వకాలు ప్రారంభమయ్యాయి. Office of the Director of Authorised Intervention ODAIT ఈ ప్రక్రియను నిర్వహిస్తోంది. ఈ 2 ఏళ్ల ప్రాజెక్ట్ శిశు అవశేషాలను సేకరించి, DNA ద్వారా గుర్తించి, టూమ్లోని మెమోరియల్ గార్డెన్లో ఖననం చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. సామాజిక ప్రభావం. ఈ ఘటన ఐర్లాండ్లో కాథలిక్ చర్చి, రాష్ట్రం యొక్క నీతి లోపాలను బహిర్గతం చేసింది. 20వ శతాబ్దంలో 56,000 మంది తల్లులు, 57,000 మంది పిల్లలు ఇలాంటి 18 హోంల ద్వారా వెళ్లినట్లు కమిషన్ గుర్తించింది. అక్రమ దత్తతలు, అనైతిక వ్యాక్సిన్ ట్రయల్స్, శ్రమ దోపిడీ వంటి ఆరోపణలు కూడా వెలుగులోకి వచ్చాయి. జాగ్రత్తలు, సలహాలు. గత దుర్వినియోగ ఆరోపణలను నమోదు చేయడానికి ఐరిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ 1800 555 555 ను సంప్రదించండి. బాధిత కుటుంబాలు DNA గుర్తింపు కోసం ఓడేట్ contact@odate.ie తో సంప్రదించవచ్చు. సమాజంలో మహిళలు, పిల్లల హక్కులపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. చరిత్రలో ఇలాంటి అమానుష చర్యలు పునరావృతం కాకుండా సమాజంలో నీతి, బాధ్యతాయుతమైన విధానాలను ప్రోత్సహించాలి.